నిన్న సాక్షి పేపర్లో కొన్ని మన మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారి మీద అసత్యపు ప్రసారాలు రాయడం జరిగింది. దానికి ఫేస్బుక్లో కొంతమంది ఈ నూజివీడు నాయకులు ఫేస్బుక్లో పెట్టేసి ఏదో టంకేసేసుకున్నంత మాత్రాన జనం నమ్మే పరిస్థితిలో లేదని మిమ్మల్ని మేము హెచ్చరిస్తున్నాం. మీరు మీ పార్టీ ఉంటుంది ఇలాంటివి ఏంటి బాబా, మీరు రండి, ప్రజల్లోకి రండి, వాస్తవాలు తెలుసుకోండి. 11 సీట్లు ఇచ్చిన మీకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్పారు, చెప్పుతో కొట్టినట్టు ఉండా కూడా మీకు సిగ్గు శరం ఏమీ లేదని నేను అడుగుతున్నా మిమ్మల్ని. లోకేష్ గారు పాదయాత్ర అప్పుడు మీరు ఏ విధంగా అలరమూకని ఏ విధంగా మీరు ఇచ్చేసి ఆ రోజు ఎంత రాద్ధాంతం చేసింది ఇక్కడ నూజివీడు ప్రజలకి తెలుసు. మీరు ఏదో ఫేస్బుక్లో పెట్టేసి టంకులు వేసుకున్నంత మాత్రాన జనం నమ్మే పరిస్థితి లేదు. మన మంత్రివర్యులు ఏ విధంగా అహర్నిశలు కృషి చేసి ఉదయం 6 దగ్గర నుంచి రాత్రి 10, 11 వరకు కూడా ప్రతి కార్యకర్తకి అందుబాటులో ఉంటూ అత్యవసరంగా ఎవరికైనా వైద్యం కానీ ఏదైనా సరే సీఎం రిలీఫ్ ఫండ్స్ కానీ ఇంకా రకరకాల పనులు ప్రతి ఒక్కరికి నేనుండాను అంటూ ఆయన భరోసా ఇస్తూ ఎన్నికల రోజున ఏమైతే నేను పెద్ద పాలేరులాగా కోటలో కూర్చుని నాయకుడిలాగా కాకుండా పెద్ద పాలేరులాగా నేను కృషి చేస్తానని వాగ్దానం చేశారో అదేవిధంగా ఆయన కృషి చేస్తున్నారు. మీరు తప్పుడు రాతలు ఆయన మీద రాసి ఆగిరిపల్లిలో తక్కువ రేటుకే భూమి ఎవరు డ్రైవర్ కొలుసు ప్రసాద్, ఇంకా మీకు ఎవరు దొరకలేదా? మీ నాయకుడు మీకు అలాంటి సిగ్గు శరం సీవు నెత్తిరు లేని పనులు మీకు. బాబాయిని చంపింది ఎవరు గొడ్డలతో తెలుసుకోండి. అలాగే గులకరాయి డ్రామా మొన్న ఎలక్షన్కి, అంతకుముందు కోడికత్తి డ్రామా. ఏంటి నాయకులు మీరు మీ కార్యకర్తలను పలకరించడానికి వెళ్ళి అందులో రియల్గా కనపడుతుంది ఒక కార్యకర్తని మీరు జీపీ మ్యాన్స్ ఎక్కిచ్చేసి ఏ విధంగా జనం చూస్తున్నారు. ఇక ఈసారి మీకు డిపాజిట్లు కూడా మీకు రావని హెచ్చరిస్తున్నాను నేను. రండి ఆగిరిపల్లి, మీరు మీ యాజమాన్యం రండి, మేము చర్చకు సిద్ధం ఎప్పుడైనా సరే. అంతేగాని తప్పుడు రాతలు రాయమాకండి, హెచ్చరిస్తున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ నరేంద్ర మోడీ గారితో కలిసి రాష్ట్రాన్ని 25 నుంచి 30 సంవత్సరాలు వెనక వెళ్ళిపోయిన రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలో అనేది ఆలోచిస్తుంటే మీకు ఏమీ దొరక్క తప్పుడు కథలు.